ఆపాలి,
క్వారీ వద్దు.
ఆపాలి, ఆపాలి.
రాజు కోరి ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
రాజు కోరి ఆపాలి.
వద్దు, వద్దు.
కోరి వద్దు.
వద్దు, వద్దు.
కోరి వద్దు.
వద్దు, వద్దు.
కోరి వద్దు.
రావాలి, రావాలి.
సీఎం రావాలి.
రావాలి, రావాలి.
సీఎం సార్ రావాలి.
రావాలి, రావాలి.
సీఎం సార్ రావాలి.
వద్దు, వద్దు.
రాజు కోరి వద్దు.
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 ముందుగా మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మిట్టపల్లె, కుప్పం మండలం మిట్టపల్లె పంచాయతీ చేరినటువంటి గ్రామస్తులు, ఇక్కడ వానగుట్టపల్లి గ్రామస్తులు కావచ్చు, మిట్టపల్లి గ్రామస్తులు కావచ్చు, ఇక్కడ పక్కనే ఉన్నటువంటి క్వారీ, తిమ్మాపురంలో ఉన్నటువంటి క్వారీ జంపనూరు. ఈరోజు అయ్యా, నేను ముఖ్యంగా ప్రజల సమస్య కోసం మనశ్రీ మందకృష్ణ మాదిగల ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆర్టీఐ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉంది. మేమిద్దరూ ప్రజల సమస్య మీదనే పోరాటం చేస్తాం. ఇంక విషయానికి వస్తే అయ్యా, నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు మల్లనూరు పర్యటన వచ్చేటప్పుడు అదే సాక్షాత్తు ఇప్పుడు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఈ వ్యవసాయ రైతులు వాళ్ళ బాధ ఆవేదన తెలియజేస్తే ఇక్కడ బండి ఆపి ఇక్కడ దిగి, అయ్యా మాకు ఇక్కడ కోరి ఉంది, వైసీపీ ప్రభుత్వం వాళ్ళు దౌర్జన్యంగా ఇక్కడ కోరి పెట్టారు, ఆ కోరిని మీరు తరువాత ముఖ్యమంత్రి అయితే మమ్మల్ని ఆ కోరి తీసేసి మా రైతులందరినీ స్వతంత్రంగా బతకనివ్వాలి, మాకు కోరినుంటే మా వ్యవసాయానికి ఇబ్బంది వస్తుంది, మాకు రాత్రిపూట నిద్ర లేదనేసి కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికల ముందు తెలియజేయడం జరిగింది. అదే సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ దిగి ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే ఈ కోరిని ఆపేస్తాను, ఈ రైతులకు న్యాయం చేస్తాను, అందరూ చల్లగా నిద్రపోయేలా చేస్తాను అనేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి 3 నెలల కల్లా కొందరు స్వార్థపరుల వల్ల ఈ కోరికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ రైతులకి మొత్తము దాదాపు 60 కుటుంబాలు నివసిస్తూ ఉంది. ఈ 60 కుటుంబాలు మొత్తంగా రైతులే.
ఈ రాత్రిపూటలో వాళ్ళు నిద్రపోవాలంటే బాంబులు పేల్చడం, ఆ బాంబులు పేల్చడంలో ఇతనికి ఇక్కడ చూడండి ఒకసారి, ఇతనికి కూడా ఆ పీసు రాయి పీసు వచ్చి ఈయన మీద కాల్లో పడి ఈయన ఈరోజు ఈయన పరిస్థితి చూడండి ఒకసారి. ఈ క్వారీ వల్ల వచ్చిన ఇబ్బంది ఈయనకి, ఈ క్వారీ వల్ల వచ్చిన ఇబ్బంది ఈరోజు అతనికి దాదాపు 5 బిడ్డలు ఉన్నారు. ఈయన కుటుంబాన్ని ఎవరు పోషించాలా ఒకసారి మీరు సమాధానం చెప్పాలి. ఈ విషయం అంతా మొత్తమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడుకి తెలియదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి తెలియదు. కానీ స్థానికంగా ఆయన ఒక గుడిలో ఉండే పూజారి, ఈ గుడి పూజారి ఆయన పరిస్థితి ఒకసారి చూడండి.
ఆయన ఒక గుడి పూజారి, ఆయన కటేరమ్మ గుడి పూజారి ఆయన.
ఈ రాళ్ళు ఏ విధంగా బ్లాస్ట్ అయ్యింది అనేది కూడా ఈ విషయాన్ని మీరు ఒకసారి చూడాలి. ఈ ఫోటోలో ఉండే మొత్తమే ఆయన జరిగిన ప్రమాదం. దేనివల్ల ప్రమాదం జరిగింది? ఈ క్వారీ వల్ల ప్రమాదం జరిగింది. ఇక్కడ కొందరు ఆయన తమిళనాడు చెందిన వ్యక్తి, ఆ క్వారీ ఓనరు తమిళనాడు చెందిన వ్యక్తి. ఈ మల్లానూరులో ఆవులనాథ్ నుంచి తీసుకుంటే మల్లానూరు వరకు తమిళనాడు వ్యక్తులే ఇక్కడ పెద్ద బిల్డర్గా బతుకుతూ ఉన్నారు, పెద్ద కోర్లు పెట్టుకొని బతుకుతూ ఉన్నారు. కానీ మన ఊరోళ్ళు ఆ అంతాలు ఆ శక్తి లేదు మనకి. తమిళనాడు వ్యక్తిని ఇక్కడ రప్పించి మన నాయకులు వాళ్ళతో మాట్లాడి కోరి పెట్టించడం న్యాయమా అని నేను ప్రశ్నిస్తున్నాను.
6 నెలలకు ముందునే మేము ఆర్టీఐ వాళ్ళు కూడా వచ్చి అడ్వైస్ చేశాం.
6 నెలలు ముందే, 6 నెలలకు ముందే ఈ కోరిని ఆపేశారు. ఇప్పుడు మళ్ళా మీరు ఎట్ట పర్మిషన్ ఇస్తారు? దాదాపు 60 కుటుంబాలు ఉండి ఈడ రైతు కుటుంబాలకి మీ స్వలాభం కోసం, మీ స్వార్థం కోసం, మీ బతుకు కోసం మీ నాయకులందరూ కలిసి ఈరోజు మీరు ఎట్లా ఈ 60 కుటుంబాలు నాశనం అయిపోవాలా, కానీ మీరు 10 కుటుంబాలు మాత్రము వాళ్ళ దగ్గర నెల నెలకు మామూలు తీసుకొని ఈ కోరిలో మామూలు తీసుకొని ఆ కోరిని జరిపిస్తున్నారని అడుగుతున్నా. ఇది ఈ విషయం మొత్తము నారా చంద్రబాబు నాయుడు గారు, మన కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆయనకు తెలియదు, ఆయనకు తెలీదు. ఆయన ప్రజానాయకుడు, ప్రజల కోసం చేస్తున్న నాయకుడు. ఏ రైతు అయితే ఆయనకు అభిమానం, ఏ పేద బిడ్డ అయితే ఆయనకు అభిమానం. అలాంటి అభిమానం ఉన్న ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గంలో మీరు ఇలాంటి పనులు చేస్తూ ఉండేది ఇది సమన్యాయం కాదు. ఈ రోజు నుంచి నేను తెలియజేస్తున్నాను, ఇక్కడ వీళ్ళకి కోరే అవసరం లేదు. పేద కుటుంబాలు, ఇదంతా మొత్తం పేద కుటుంబాలు, వీళ్ళకి పొద్దులకంతా కష్టపడి రాత్రిపూటలో నెమ్మదిగా నిద్రపోవాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు నిద్రపోవాలి. పొద్దులకంతా పేద కుటుంబాలు పొద్దులకంతా కూలి పని చేసి రాత్రిపూట నెమ్మదిగా 6 రోజులు 7 రోజులు నిద్రపోయే ఈ పరిస్థితుల్లో దయచేసి ఈ కోరిని మీరు వెంటనే తీయాలి. అట్లా తీయకపోతే ఎంఆర్పిఎస్ అండ్ ఆర్టీఐ ఎంతకైనా ఉద్యమం చేయక సిద్ధంగా ఉందనేసి ఈ విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఈ కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొని పోతామనేసి ఈ సమన్వయంగా ఈ ప్రజల ముందు అందరికీ తెలియజేసుకుంటూ తొందరలోనే
ఇప్పుడు కూడా ఆ నీళ్లు తాగేకి చాలా బాధ, అంటే బోర్ల నీళ్ళు అంతా ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత వాళ్ళు నీళ్ళు ఎక్కడ తెచ్చి తాగాలని కూడా లేకుండా వాళ్ళు బాధలు పడుతూ ఉన్నారు సార్.
ఇలాంటి పరిస్థితులు అందరికీ ఉన్నది కాబట్టి తొందరలోనే మీరు ఈ సమస్యకి పరిష్కారం చూపకపోతే మాకు దయచేసి ఇంకొక విషయానికి వస్తే ఇక్కడి నుంచి ఈ కోరి నుంచి ఒక్క రోజుకి 600 బండ్లు, 600 వెహికల్ మల్లానూరు మీదుగా పోతూ ఉంది. ఆ దూసు దుమ్ము వల్ల ఎన్నో యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ఆ దూసు దుమ్ము వల్ల ఈ 600 బండ్లు ఒక రోజుకి ఈ కోర నుంచి బయలుదేరితే ఆ మల్లానూరు పరిస్థితి ఏంటి? టౌన్లో దాదాపు 700 ఇండ్లు ఉన్నది. ఆ మల్లానూరు మీద పోతా ఉంటే ఆ దూసు దుమ్ము వల్ల ఎందరో యాక్సిడెంట్ గురి అవుతున్నారు.
సార్ నమస్కారం సార్. సార్ నమస్కారం సార్. నా పేరు సత్వేలు, మాది వానగుట్టపల్లి గ్రామం. ఇది కోరి గుట్ట పక్కనే సార్ మా ఇల్లు. అది కోరిగుట్ట పక్కనే సార్ ఇల్లు. అది బ్లాస్ట్లు పెట్టడం వల్ల మా ఇల్లు అంతా క్రాక్లు వచ్చింది సార్. వచ్చిన దానికి ఊర్లో వచ్చి అంటే పెద్ద మనుషులని అడిగితే అది ఓన్లీ ఇది ఎయిర్ క్రాక్లు అని అంటారు సార్. దానికి కట్ చేయండి.